హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బాలామృతంతోనే అప్పలు తయారు చేసుకుందాం. చూడండి, బాలామృతంలో ఎన్ని ఉన్నాయి మనకి, గోధుమ పిండి ఎన్ని ఉన్నాయి చూడండి, పంచదార, రిఫైండ్ నూనె అన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. చూడండి, B12, zinc ఇవన్నీ ఉన్నాయన్నమాట. దీంతో చాలా హెల్తీ ఫుడ్ అనమాట, పిల్లలకు కానీ చాలా మంచిది ఇది. చూడండి, ఇప్పుడు వీటితో మనం అప్పలు తయారు చేద్దాం. అప్పలు చేసుకోవచ్చు, లడ్డు చేసుకోవచ్చు, కేక్ చేయొచ్చు. మనం అప్పలు చేద్దాం దీంతో. ఇప్పుడు నేనైతే కేక్ కానీ చేస్తాను, కేకు, లడ్డూలు, గవ్వలు. మన దీంట్లో ఏం వేసుకో అవసరం లేదు. దీన్ని మనం వాటర్తో కానీ కలుపుకోవచ్చు, పాలతో కానీ కలుపుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. ఇంకా చూడండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం దీంట్లో. ఇంకేం యాడ్ చేసుకోని అవసరం లేదు, ఏం ఇదే సరిపోద్ది, దీంట్లో ఉన్న చక్కెర సరిపోద్ది మనకి ఇది. చూడండి, వాటర్తో కలుపుకుంటున్నాను నేను. పిల్లలకి స్నాక్స్ చేద్దామని, రోజు ఏం లేదంటుంటే స్నాక్స్ చేద్దామని కలుపుతున్నాను. ఇదంతా కలుపుకోవాలి మనం. పాలతో కానీ కలుపుకోవచ్చు, కానీ నేనైతే వాటర్తో కలుపుతున్నాను. ఇలా కలుపుకొని మనం ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు అట్లా ఉంచుకొని దాన్ని మనం నూనె కాగబెట్టుకుందాం. ఆయిల్ కాగబెట్టుకుందాం మనం. అది అప్పలకి నేను ఆయిల్లో చేస్తున్నాను అనమాట. చాలా రోజులు ఉంటాయి ఇవి. ఇట్లా కవర్ తీసుకున్న కనుక మనం ఆయిల్ రాసుకుందాం. క్లాత్ మీద కానీ చేసుకోవచ్చు మనం ఎట్లా అయినా, కానీ నేను పేపర్ మీద చేస్తున్నాను. ఆయిల్ పోసి ఇలా లడ్డూలు చేసుకోవాలి ఇంత ఇంత. దీన్ని ఇలా చేతులతోనే ఇట్లా వద్దుకోవాలి. అప్పలు చిన్న చిన్న అప్పలు అనమాట. చాలా చాలా రోజులు నిల్వ ఉంటాయి అనమాట ఇవి. పిల్లగాళ్ళ స్నాక్స్ ఈ ఎండలకు ఎక్కడ చేసినా ఈ ఎండలకు చేయలేకపోయాను అనమాట. ఈరోజు ఒకటే అడుగుతుంటే మా తమ్ముడు కొడుకు వచ్చినాడు అనమాట. వాడు ఒకటే ఏమైనా స్నాక్స్ అంటుంటే ఇంకా బయట నుంచి తేవడం ఎందుకనని ఇంట్లోనే ఇంకా పిండి ప్యాకెట్ ఉందనమాట, చేస్తున్నాను. ఇలా చేసుకోవాలి మనం. ఆయిల్ కాగిందనమాట, వేస్తున్నాను అప్పలు. చూడండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి ఇవి. డబ్బాల మనం పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి అన్నమాట.
ఇంకో అప్పాలు రెడీ అయిపోయాయి చూడండి. ఇవి ఎంత గట్టిగా మంచిగా ఉంటాయి అన్నమాట. ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి. కరకర అంటున్నాయి.
సౌండ్ రావట్లేదు.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా?